కల్లూరులోని శ్రీ ఆదిత్య విద్యానిలయం నందు 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పాఠశాల అధినేత బందికే వాసుదేవయ్య మాట్లాడుతూ, పి పూజిత 591 మార్కులతో మొదటి స్థానం రాగా, జి బిందు మాధవి 574 మార్కులతో ద్వితీయ స్థానం రాగా, బి కార్తిక్ 571 మార్కులతో తృతీయ స్థానం వచ్చింది. కె దిలీప్ శాలిని 570 మార్కులు, కె శివకోటేశ్వరప్ప 566, జి సంతోష్ కుమార్ 564, జోష్ణ 559, రెహానా 554 వంటి ఉత్తమ మార్కులతో పాటు 500 మార్కులకు పైగా 22 మంది సాధించారన్నారు. 92% ఫలితాలు సాధించిన విద్యార్థులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వరలక్ష్మి, కోఆర్డినేటర్ సయ్యద్ అఫీఫా, ఉపాధ్యాయులు కవిత, పుణ్యవతి, ఫాజిమా, మహేంద్ర, జ్యోతి తదితరులు పాల్గొని విద్యార్థులకు అభినందించారు.
రెడీ సార్. బాబు, అంతా ఇక్కడ చూడండి ఎంత సార్. రెడీ. అట్లే ఉండండి. రెడీ, స్మైల్. అట్లే ఉండండి. ఆ బొగేలు పైకి అట్లా పట్టుకోండి. రెడీ. అట్లే ఉండండి. ఓకే.
ఎవరున్నారు రండమ్మా, నేను ఒక్కనే.
అదే కదా, లేట్ అయిపోతుంది.
పిల్లలు బా.
ఇటువైపు నుంచి ఎవరు రండి సార్.
తినమ్మా, తిను. బాగా సతాయించినావు కదా. చెప్పిన మాట వినకుండా బాగా సతాయించింది.
సార్, ఒక్క నిమిషం.
అట్లే ఉండండి సార్. రెడీ.
సార్, ఒక్క నిమిషం.
Sir, ready sir. Sir, madam, madam, ఇక్కడ చూడండి. బాబు, ఇంకా సరిగ్గా ఉండండి.
సార్, ఆ బాబు తినడం లేదు.
సార్, చూడండి సార్. సార్, సార్, ఇక్కడ చూడండి.
సార్, ఒక్క నిమిషం. సార్, స్వీట్ అంటే
నిలబడి మసలు ఏం కాదు.
పేరు జి బిందు మాధవి. నేను శ్రీ ఆదిత్య విద్యానిలయం పాఠశాలలో నర్సరీ నుండి ఇక్కడే చదువుతున్నాను. నాకు 10వ తరగతిలో 574 మార్కులు వచ్చాయి. దీనికి ముఖ్య కారణం మా పాఠశాల ఉపాధ్యాయులు మరియు నా తల్లిదండ్రులు. వాళ్ళు నాకు ఎంతగానో ప్రోత్సహించారు. అందుకే నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. ధన్యవాదాలు.